ప్లాస్టిక్ ఫ్రీ జాతరగా నిర్వహించాలి. పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పారిశుద్ధ్య నిర్వహణ శిక్షణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మంత్రి అనసూయ సీతక్క, పంచాయతీరాజ్ కమిషనర్ అనితా రామచంద్రన్ మేడారంలోని హరిత హోటల్ సమావేశ మందిరంలో ములుగు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య నిర్వహణ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి అనసూయ సీతక్క, పంచాయతీరాజ్ కమిషనర్ అనితా రామచంద్రన్ హాజరయ్యారు.
నా నెంబర్ కూడా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. తప్పకుండా నేను కూడా ఇప్పుడు ఎట్లాగ ఇక్కడే ఉంటాము. ఈ వన్ వీక్ దాదాపుగా రేపటి నుంచి మరి ఇక్కడే ఉంటాము. కాబట్టి మీరందరి యొక్క సూచనలు, సలహాలు, సేవ, శ్రమను కూడా అడుగుతున్నాం. మీ శ్రమను అడుగుతున్నాం, మీ శక్తిని అడుగుతున్నాం, మీ సేవను అడుగుతున్నాం, మీ ఐడియా, మీ ఆలోచనను కూడా మేము అడుగుతా ఉన్నాం. అందరం కలిసి ఈ జాతరను శుభ్రమైనటువంటి జాతరగా, పరిశుభ్రమైనటువంటి జాతరగా మంచిగా, ఎందుకంటే జాతర అంటే ఎప్పుడు దుబ్బ దుబ్బ అని అంటది. ఎంత వద్దనుకున్నా అది ప్రాబ్లం కనబడుతుంది ఎక్కడైనా, ఎంత చేసినా. ఇంకా మనము భక్తులకు కూడా కొద్దిగా అవేర్నెస్ ఇవ్వడము, తర్వాత షాపర్స్ అంటే బిజినెస్ పర్సన్స్ కూడా, చిన్న వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన వెంకయ్య గారు ఒక అనౌన్స్మెంట్ చేయాలి. ఎవరి షాప్ ముంగట చెత్త కనబడితే వాళ్ళకి ఐదు వందలు ఫైన్, ముందు ముందు నుంచి అది చేయాలి. తర్వాత ఆ రోడ్డు మీదకి కూడా వచ్చినాయి, ఒక మార్కింగ్ లాగైతే వేయండి, కొంచెం షాప్స్ కిందికి పోవాలి. విపరీతంగా తాకిడి కూడా పెరిగింది ఇప్పుడే, ఇంకా టూ డేస్ అయితే ఇంకా అది పెరుగుతుంది. కాబట్టి మీ అందరి యొక్క సేవలను మేము ఆహ్వానిస్తూ మీకు అందరికి కూడా మేము తోడుగా ఉంటామని తెలియజేస్తూ మనందరి యొక్క సహకారంతో శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ ఈ రెండు కూడా నా దగ్గరే ఉన్నాయి. ఈ సమ్మర్ ఎండలు కూడా బాగా వచ్చేసినాయి వాస్తవానికి ఈ జాతర, కాబట్టి మంచినీటి సమస్య కూడా ఉంది. కాబట్టి వాళ్ళతో కూడా తప్పకుండా మళ్ళొక రివ్యూ కూడా పెట్టుకుంటాము. మీరు అందరూ కూడా సహకరించి ఎక్కడ చూసినా మరి ప్లాస్టిక్ రహితంగా, అదేవిధంగా డస్ట్ రహితంగా ఉండే విధంగా సహకరిస్తారని, శ్రమిస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.